కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మను స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. తండ్రి, మీరు నమ్మదగిన దేవుడు. ఈ ఉదయకాలమందు మీ వాక్యాన్ని వింటున్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది ప్రభ ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, చీకాకులతో బాధపడుతూ ఉన్నారు. దయచేసి ఆ బిడ్డల పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి శాశ్వతమైనటువంటి మీ యొక్క దీవెన వారి మీద కుమ్మరించండి ప్రభా. బిడ్డలు నా తండ్రి మీ వైపు చూస్తూ కన్నీరు కారుస్తున్నారు. మీ వైపు చేతులు చాపిన బిడ్డల్ని ప్రభా, మీ ముఖము చూసిన వారిని లజ్జపడనివ్వరు కదా. దయచేసి తండ్రి వారి మొరకు ప్రత్యుత్తరమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. August మాసం 28వ తారీఖు 2025 గురువారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము. ఆసా ఏలుబడి యందు 36వ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన బయెషా యూదా వారి మీద దండెత్తి బయలుదేరి యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండానట్లు రామాను కట్టింపగా, ఆసా యెహోవా మందిరమునందును రాజు నగరునందును ఉన్న బొక్కసములలోని వెండి బంగారములను తీసి దమస్కులో నివాసము చేయు సిరియా రాజగు బెన్హదదు నొద్దకు దూతల చేత పంపించి, దేవుని పిల్లలు గమనించాలి. ఆసా ఆయన ఉన్నత స్థలములను కట్టించాడు. తరువాత ఇజ్రాయేలీ ఉన్నత స్థలములలో ఇజ్రాయేలులో నుండి తీసివేయలేదు. కానీ అతడు బ్రతికిన కాలమంతా ఇతని హృదయము యథార్థముగా ఉండింది. తన తండ్రి ప్రతిష్ఠించినట్టియు తాను ప్రతిష్ఠించినట్టియు వెండిని బంగారమును ఉపకరణములను అతడు తీసుకొని దేవుని మందిరమందు ఉంచాడు.
ఆసా ఏలుబడి యందు 35వ సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు. ప్రియులారా, అతడు యథార్థముగా ఉండెను. బైబిలు సెలవిస్తుంది. అతని ఏలుబడి యందు 35 సంవత్సరముల వరకు యుద్ధాలు జరగలేదు. ప్రియులారా, దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా యథార్థ హృదయముగా ఉన్న కారణాన యుద్ధాలు జరగకుండా దేశంలో నిశ్శబ్దముగా ఉన్నింది. యుద్ధము జరిగితే జన నష్టము, ధన నష్టము ఎన్నో జరుగుతాయి. ఎంతోమంది చనిపోతారు, పట్టణాలు పాడైపోతాయి. ఈ రీతిగా అయితే దేవుని ఎదుట యథార్థ హృదయము కలిగి ఉన్న కారణాన అతని కాలమందు యుద్ధములు జరగలేదు. ఆసా ఏలుబడి యందు 36వ సంవత్సరము ఇశ్రాయేలు రాజైన బయెషా, అనగా చెడ్డవాడు అని అర్థం. ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు బయెషా అంటే చెడ్డవాడు. అతను యూదా వారి మీద దండెత్తి బయలుదేరి యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండునట్లు రామాను కట్టించాడు. ప్రియులారా, ఇశ్రాయేలు వారు యూదా వారు ఒక దేవుని ఆరాధించు ప్రజలే అయినా వారు ఒకరి మీద ఒకరు యుద్ధాలు, శత్రుత్వాలు ఈ రీతిగా జరుగుతూ ఉండేవి. ఇశ్రాయేలు వారు 10 గోత్రాలు, యూదా వారు 2 గోత్రాలు. అయితే దేవుని కనికరం, ఆసా దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తించిన కారణాన యుద్ధాలు లేవు. అయితే ఇశ్రాయేలు వారిని బయెషా పరిపాలన చేయు దినములలో ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండా ఉండు నిమిత్తము అతడు రామాను కట్టించాడు. ప్రియులారా, గమనించాలి, రాము, రామ అనే పదములు ఉన్నాయి. రాము అంటే ఎత్తైన వాడు అని. రాము అనగా రాము అనగా ఉన్నతమైన వాడు అని అర్థం. రామ అంటే ఎత్తబడినవాడు అని అర్థం. అంటే ఇక్కడ చెప్పబడినట్లుగా ఆ ఇశ్రాయేలు రాజు అయినటువంటి బయెషా యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండా రామాను కట్టించాడు. రామ అంటే ఎత్తబడిన, అంటే ఆటంకంగా దాన్ని కట్టించాడు. అప్పుడు ఆసా యెహోవా మందిరమందును రాజనగరునందును ఉన్న బొక్కసములలోని వెండి బంగారములు తీసి దమస్కులో నివాసము చేయు సిరియా రాజుకు బెన్హదదు నొద్దకు దూతల చేత పంపించాడు. ప్రియులారా, దేవుని పిల్లలు గమనించాలి. ఇప్పుడు బయెషా గురించి తాను సిరియా రాజు అయినటువంటి బెన్హదదుతో సంధి చేసుకుంటూ ఉన్నాడు. సంధి ఎలాగ చేసుకున్నాడు అంటే, రాజనగరులో ఉన్నటువంటి వెండి బంగారాలు, దేవుని మందిరంలో ఉన్నటువంటి మందిరం మందుండు వెండి బంగారాలు, ఆ ఖజానాలో ఉన్నటువంటి బంగారు వెండి అంతా కూడా తీసి ఆయన దమస్కులో నివాసము చేస్తున్నటువంటి బెన్హదదు దగ్గరికి, సిరియా రాజు దగ్గరికి పంపించి, నా తండ్రికిని నీ తండ్రికిని కలిగి ఉన్నట్లు నాకును నీకును సంధి కలిగి ఉన్నది, వెండి బంగారము నీకు పంపి ఉన్నాను. ఇశ్రాయేలు రాజైన బయెషా నన్ను విడిచి ఆవులికి పోవునట్లుగా నీవు అతనితో చేసి ఉన్న సంధిని భంగము చేయమని వర్తమానము చేశాను. ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు బయెషా బెన్హదదు సంధి కుదుర్చుకొని ఉన్నారు. అయితే ఆసా చేసిన పని, మందిరంలో డబ్బు, నగరులో డబ్బు, నగరులో ఉన్న ఆ వెండి బంగారు కానీ, తరువాత మందిరంలో ఉన్న వెండి బంగారాలు దేవునివి, నగరులో ఉన్నవి ప్రజలవి. ప్రజల సొమ్ముని, దేవుని సొమ్ముని తీసుకెళ్ళి బెన్హదదుకిస్తూ ఉన్నాడు. ఎందుకంటే బయెషా దగ్గర నుండి నన్ను తప్పించమని, వాని సంధిని భంగము చేసుకోమని, నా మీదికి రాకుండా రామాలో అడ్డుకట్టలు కట్టకుండా వాని తొలగించమని డబ్బులు ఆశ పంపుతూ ఉన్నాడు.
యథార్థ హృదయుడైన ఆసా ప్రియులరా, తన దేశంలో ఎంతో విగ్రహాలను, తన దేశంలో ఉన్నటువంటి అనేక విధములైనటువంటి ఆ స్థలాలను, విగ్రహ సంబంధమైనటువంటి కార్యాలను పడగొట్టి చెడగొట్టిన అతడు ఇప్పుడు దేవుని మందిరములో ఉన్న బంగారము వెండి, నగరులో ప్రజల బంగారము వెండి తీసుకెళ్ళి ఒక చెడ్డవాని కోసం ఇంకొక చెడ్డవానికి ఇస్తూ ఉన్నాడు. ప్రియులరా, దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, ఈరోజున చాలామంది దేవుని సొమ్మును ఈ రీతిగానే దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా ఆయన పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టవలసిన వారం. ప్రభువా, ఈ బయెషా నుండి నన్ను తప్పించండి అని మొరపెట్టాలి. అయితే రామాను దాని ప్రాకారమును కట్టించుట బయెషా మానేశాడు. అబెల్మాయీమును నఫ్తాలి ప్రదేశమునకు చేరిన పట్టణంలోని కొట్లను కొల్లపెట్టారు. ఇయోనును దానును ఈ పట్టణాలను కూడా కొల్లబెట్టాడు బెన్హదదు. అందుకని బయెషా ప్రాకారములతో కట్టించు ఆ పని మానేసుకున్నాడు. అప్పుడు రాజైన ఆసా యూదావారి నందరినీ సమకూర్చి, వీరు పోయి బయెషా కట్టించుచుండిన రామా పట్టణపు రాళ్లను దూలములను తీసుకుని వచ్చిరి. వాటితో ఆసా గెబాను మిస్పాను ప్రాకార పురములుగా కట్టించాడు. ప్రియులారా, ఆలోచించాలి. ఒకడి చెడ్డవాణ్ణి తొలగించుకోవటానికి మరొక చెడ్డవానికి డబ్బు బంగారము ఇచ్చాడు. ఇప్పుడు రామా కట్టడం ఆపేశాడు. అతడు ఆ కట్టడాల్ని ఆపిన తరువాత ఆ రాళ్లను దూలములను తీసుకుని వచ్చి ఇప్పుడు ఆసా గెబాను మిస్పాను ప్రాకారములుగా కట్టించాడు. ప్రియులరా, దేవుని పిల్లలు గమనించాలి. ఇక్కడ మనము ఆలోచించవలసిన విషయం, ఒక చెడ్డవాణ్ణి తప్పించుకోవటానికి మరొక చెడ్డవాణ్ణి ఆశ్రయించకూడదు.
ప్రతి వారిని సృష్టించిన గొప్ప దేవుని మనము ఆశ్రయించాలి. ఒక చెడ్డవాని నుండి తప్పించుకోవటానికి దేవుని మందిరాలలో ఉన్న బొక్కసమును ఖర్చు పెట్టకూడదు, లేక ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయకూడదు. ఆసా యథార్థ హృదయం కలిగిన వాడే, కానీ తాను చేసిన ఈ తప్పిదం మంచిది కాదు కదా. దేవుని బిడ్డలుగా మీరు ఆలోచించవలసిన విషయం, మహా ఉన్నతుడైన దేవుని పాదాల చెంత మన మీద కూడా చెడ్డవాడైన సాతానుడు రాకపోకలు లేకుండా అడ్డు కట్టలు వేస్తూ ఉంటాడు. రాకపోకలు అంటే ప్రభుని నమ్ముకున్న బిడ్డలమైన మనకు రాకపోకలు, దేవునితో మనకుండే రాకపోకలు అడ్డుకట్టలు వేస్తూ ఉంటాడు. దేవుని పిల్లలు ఆలోచించాలి. ప్రభు చిత్తమైతే రేపు ఈ విషయాన్ని మీతో మాట్లాడుటకు ప్రభు సాయం చేయని 16వ అధ్యాయము 6వ వచనం ముగిసిపోయాది.